తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అయితే కనుక మరోసారి కీలక ప్రకటన అయితే చేశారు. మనందరికీ తెలుసు, తమిళనాడులో హిందీ భాషను అయితే కనుక విపరీతంగా వ్యతిరేకిస్తూ ఉంటారు. అక్కడ ఆ మధ్య జరిగిన గొడవల్లో బోర్డులను కూడా తొలగించడం జరిగింది. తెలుగు భాషలో, హిందీ భాషలో ఉన్న బోర్డులు ఏవైతే ఉంటాయో అదే మూడు రకాలుగా ఉండే వాటిని కూడా తొలగించారు. చాలా వరకు చూస్తే మనం తమిళనాడు వెళ్ళిన వారికి ఇప్పటికీ ఐడియా ఉంటుంది. కొన్ని కొన్ని ఊర్లు వెళ్తూ ఉంటే అక్కడ బోర్డులు కూడా తమిళ్లోనే ఉంటాయి, ఇంగ్లీష్ కూడా ఉండవు. అయినా ఒకవేళ వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది, ఎవరన్నా అడిగి వెళ్ళాలి తప్ప బోర్డు చూసుకుని వెళ్దామన్నా కూడా కేవలం తమిళ్లోనే ఉంటూ ఉంటాయి. సో అటువంటి ఈ వ్యవహారం మీద ఇప్పుడు హిందీపై మరొకసారి ముఖ్యమంత్రి సంచలన ప్రకటన అయితే చేశారు. ఇంతకీ స్టాలిన్ ఏమన్నారు అంటే కనుక, తమిళనాడులో రాష్ట్ర భాష హిందీకి ఎట్టి పరిస్థితుల్లో తమిళనాడులో స్థానం లేదని, ఇకపై ఫ్యూచర్లో కూడా ఉండబోదని ఆయన అయితే స్పష్టం చేశారు. ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఇదంటే తమిళనాడులో తమిళ భాషను మాత్రమే లోకల్ ప్రజలంతా ప్రేమిస్తారని చెప్పేసి దానిని మరుగుపరిచే చర్యలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేము. హిందీని బలవంతంగా రుద్దాలని చూసిన ప్రతిసారి తమిళులు అయితే నిరసన వ్యక్తం చేస్తూనే వచ్చారు అని చెప్పేసి ఆయన అయితే ప్రకటించారు. ఇది ఎందుకు ఇప్పుడు ప్రకటించారంటే, 1965లో తమిళనాడులో జరిగినటువంటి హిందీ వ్యతిరేక నిరసనలో మరణించిన వారి త్యాగాలకు గుర్తుగా నిర్వహించినటువంటి తమిళ భాష అమరవీరుల దినోత్సవం అయితే జరిగింది. అందులో ఈ కామెంట్స్ అయితే చేశారు. హిందీని ఎప్పుడు వ్యతిరేకిస్తే ఫ్యూచర్లో కూడా తమిళనాడులో హిందీ భాషకు అవకాశం అయితే లేదు అని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు.